కానీ మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నారండి ఈ ఆన్లైన్ పాలసీల వల్ల. అన్ని ఇన్ని కష్టాలు కాదండి. ఫర్ ఎగ్జాంపుల్, ఎంవీపీలోని ఒక సుబ్బారావు అనే వ్యక్తి ఆయన ఇంటికి ఒక శాండ్ సప్లై, అంటే శాండ్ కావాలని చెప్పి ఆన్లైన్లో బుక్ చేసుకున్నారండి. అది మాకు ఏదైతే ఏపీ ట్రాన్స్పోర్ట్ పోర్టల్ ఉందో, అంటే ట్రాన్స్పోర్ట్ పోర్టల్ ఉందో, అందులో మా నా వెహికల్స్ అన్నీ కూడా రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. సరే, మాకు అది యాక్చువల్గా ఆయనకి లోడ్ ట్రాన్స్పోర్ట్ చేయమని మాకు చెప్పారనుకోండి, మేము ఒక రీచ్కి వెళ్ళేసరికి ఒక నాలుగైదు రోజులు వెయిట్ చేయాలి. ఇంతలోనే ఆ లోడ్ వేసుకొచ్చి ఆయనకి మేము ఫోన్ చేస్తే మాకు ఆల్రెడీ లోడ్ పడిపోయింది, అవసరం లేదంటారు. ఎంవీపీలోనే ఆయన బుక్ చేసుకున్నాడు ఆధార్ కార్డు ద్వారా. ఎంవీపీకి బండి వెళ్తే ఆయన వద్దంటారండి. అప్పుడు మా పరిస్థితి సరే, ఇంకో కస్టమర్కి మేము అయితే అదే ఎంవీపీది మద్దిలపాలెం అలౌట్ చేస్తే చేంజ్ ఆఫ్ అడ్రస్, నువ్వు అక్కడికి అలౌట్ చేయవలసింది ఇక్కడ తీసుకొచ్చా, ఎందుకు తీసుకొచ్చా అని చెప్పి ఎస్సీబీ అధికారుల చేత మా బళ్ళు సీజ్ చేయించారండి. ఇది ఆన్లైన్ ప్రాసెస్ యొక్క పద్ధతి. ఎందుకు పనికిరాని అంటే గవర్నమెంట్ మంచిగా ఆలోచించిన జరిగే విధి విధానాలు అయితే కరెక్ట్ కాదండి. మేము ఒకటే ఈ గవర్నమెంట్కి చెప్పదలుచుకున్నామండి, ఏదైనా సరే రవాణాదారుడికి వినియోగదారుడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇసుక సరఫరా సాగేటట్టయితే ఖచ్చితంగా ఈ అటువంటి పాలసీని మీరు అధికారులతో అవనండి, ట్రాన్స్పోర్ట్ ఓనర్లతో అవనండి, చర్చించి నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఈ గవర్నమెంట్కి మేము లారీ సంఘాల ద్వారా తెలియజేస్తున్నామండి.